నేను నాకు తెలిసి ఇంత పెద్ద వర్షం కానీ కంటిన్యూస్గా కంటిన్యూస్గా పదిహేను గంటలు పడ్డ సందర్భం కానీ లేదు. అందుకోసం ఈ రైతులకు ఎంతో నష్టమైంది. ఎన్నో ఇండ్లు కూలిపోయినాయి. ఎన్నో కంపెల్లి నుంచి మహబాద్ పోయే రోడ్డు కూడా చిన్నగూడూరు సైడ్ కట్ అయిపోయింది. ఎన్నో చెర్లు తెగిపోయినాయి. వందల కోట్ల రూపాయల నష్టం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే గ్రామ గ్రామం తండ తండ సర్వే నిర్వహించి నష్టపోయినటువంటి ప్రజలకు నష్టపరిహారం అందించి ఆదుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా వేల ఎకరాల్లో ఇసుక మేట వేసింది. ఆ ఇసుక మేట వేసిన ఇసుక తొలగించి తిరిగి వ్యవసాయం చేయాలంటే కనీసం ఎకరానికి ఒక లక్ష రూపాయల నష్టపోయిన రైతులకు ఆర్థిక సహాయం ఇవ్వాలని చెప్పేసి మనవి చేస్తున్నా. ఇదే కాదు, ఎన్నో ట్రాన్స్ఫార్మర్స్ కూలిపోయినాయి, పడిపోయినాయి, కొట్టుకుపోయినాయి, పోల్లు ఇరిగిపోయినాయి, పోల్లు కూడా జాడ లేకుండా పోయినాయి. విద్యుత్ సరఫరా చెయ్యాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ విధంగా తప్పగా ఆర్థిక సహాయం అందించాలని ప్రభుత్వాన్ని కోరు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. నాకు తెలిసిన ఈ తుఫాను మహబూబాబాద్ జిల్లాకు తీవ్ర నష్టం కలిగించింది. గత వంద ఏళ్లలో కూడా ఇంత పెద్ద తుఫాను, ఇంత పెద్ద వర్షం, ఇంత పెద్ద వరద వచ్చిన సందర్భం లేదు. సో వెంటనే ప్రభుత్వం స్పందించాలి. అధికారులు వెంటనే గ్రామ గ్రామం తండ తండ సర్వే చేసి నష్టపోయిన రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా. డిమాండ్.